హాయ్ అండి అందరికీ, welcome to my channel Pushpa cooking and activities. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరైతే ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అట్టుకైతే నానపోస్తున్నాను. ఇంట్లో అట్టుకు కానీ ఇడ్లీకి కానీ ఉంటేనే నిండుగా ఉంటుంది కదా. నేను ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు స్టోర్ బియ్యం అయితే యాడ్ చేసుకున్నాను. ఒక గ్లాస్ మరమరాలు, కొద్దిగా మెంతులు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకుంటే అట్టు అనేది చాలా బాగుంటుంది అనమాట. నాకు అట్ల పెనం అయితే పాడైపోయిందండి. అట్ల పెనం పలసనట్లయితే రావట్లేదు. ఇదైతే కొద్దిగా మందంగా చేసుకుందాం అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఇది ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగే నేను అన్ని పనులన్నీ కూడా మార్నింగ్ క్లియర్ చేసేసుకొని వచ్చేసి ఏం చేస్తున్నానంటే, ఫస్ట్ మా నాన్నగారికి వామ్ వాటర్ అయితే కాసిచ్చేసాను. నేను కూడా హాట్ వాటర్ కాసేసి తాగేసాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, కొత్తిమీర తీసుకొచ్చారు. సంతలో మాకు కొత్తిమీర అవన్నీ అమ్ముతారు కదా, కొత్తిమీర అయితే తీసుకొచ్చారు. వాటిని ఏం చేస్తున్నానంటే కింద కాడలన్నీ కట్ చేసేసి ఒక బాక్స్లో వేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాష్ చేసుకొని చక్కగా వాడుకోవచ్చు అని చెప్పేసి ఏం చేస్తున్నానంటే మొత్తం కట్ చేసేస్తున్నాను అనమాట. కట్ చేసేసి బాక్స్లో కూడా నా దగ్గర అయ్యో పేపర్స్ ఉంటాయి, పేరైతే ప్రస్తుతానికైతే గుర్తుకు రావట్లేదు. మామూలు పేపర్స్ అయితే వేసేసి గిన్నెలో అయితే పెట్టేస్తున్నాను అనమాట. అలా పెడితే కొత్తిమీర ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడుతుంటే అలా పెడితే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది అనమాట, కింద చెమ్మేమి లేకుండా. అందుకని చెప్పేసి నేను ఆ విధంగా అయితే పెట్టేసుకుని కొద్ది కొత్తిమీర ఏం చేశానంటే ఇవాళ కర్రీస్ కానీ కావాలని చెప్పి కొద్ది అయితే పక్కన పెట్టి ఉంచుకున్నాను. ఇవాళ అయితే మంచి మంచి రెసిపీస్ అయితే చేశానండి. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఈరోజు అట్టులోకి అయితే పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. వంకాయ టమాటా కొత్తిమీర కలిపి చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉండాలి. ఏంటంటే కారం సరిపోతేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి, ఎందుకంటే చిట్టుపట్టలాడి పేలకుండా అనమాట. కట్ చేసుకుని వంకాయలు అన్నీ వేసుకొని చింతపండు, ఉప్పు, కొద్దిగా పసుపు, ఎందుకంటే వంకాయలు ఎప్పుడు వేస్తాం కదా, యాడ్ చేసుకొని వేయించేసుకోవాలి. ఇలా వేయించిన తర్వాత టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంతోపాటు టమాటాలు వేసేయచ్చు, కాకపోతే ఏంటంటే అంత టేస్ట్ అనిపించదు నాకు. నేను ఆల్రెడీ చాలాసార్లు ట్రై చేశాను, అందుకని ఇలా వేరేగా అయితే నేను వేయించుతాను అనమాట. అయితే అవన్నీ వేయించేసిన తర్వాత ఇప్పుడు అవి వేగుతూ ఉన్నాయి టమాటాలు. ఇలా ఏం చేస్తున్నానంటే ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ పిండి అయితే నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. దాంట్లోకి సరిపడా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, దీంట్లో ఉల్లిపాయ, అదే సారీ అండి, పచ్చిమిరపకాయలు ఉప్పు కలిపిన పేస్ట్ అయితే ఉంటుంది. దీంట్లోకి అయితే యాడ్ చేసుకుని అట్టేసుకుంటే చాలా బాగుంటుందండి ఇది. నేను మా అమ్మగారి దగ్గర చూసాను ఈ రెసిపీ. నేను అలా చేస్తే ఏంటంటే చట్నీ లేకపోయినా కూడా తినేసేయచ్చంట, అంత బాగుంటుంది. కానీ పచ్చిమిరపకాయలు ఉప్పు పేస్ట్ అయితే సరిపడా ఉండాలి.
కొద్దిగా వేసామన్న పెరుగు అయితే వేయకూడదు, సరిపడా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. అట్టు మాత్రం ఒకసారి ట్రై చేయండి. నేను ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాను, ఇలాగా అట్టు పిండిలు అన్నీ వేసేసి ట్రై చేస్తూనే ఉంటాను అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేస్తానంటే అవి చల్లారిపోయినాయి. ఇవి చల్లారిన తర్వాత దీంట్లో ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. ఒక్కసారి కచ్చా బచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటాల్లో నేను కొత్తిమీర కూడా యాడ్ చేసేసి నేను వేయించేసుకున్నాను అనమాట. అది చల్లారాక అది కూడా యాడ్ చేసేసి గ్రైండ్ చేసుకున్నాను. ఈ పచ్చడి అన్నంలోకి కానీ అట్లోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ మధ్య అట్టు కూడా నేను ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే నా పెనం అయితే పాడైపోయింది, తెచ్చుకోవాలి. పలసగా వేస్తుంటే అట్లు అనేది రావటం లేదు, అందుకని చెప్పి కొద్దిగా మందంగా వేద్దామని చెప్పి అయితే అట్లే పిండి అయితే పోసి ఈ విధంగా వేస్తున్నాను. అంటే రోజు ఇడ్లీ తినాలన్నా తినలేము కదా, అందుకని చెప్పేసి అట్టు తిని చాలా రోజులైందని చెప్పేసి ఇదైతే వేసుకున్నాను. ఇలా మందంగా వేసేసుకుంటే ఒక అట్టు తిన్నవాడు రెండు అట్టు తింటారు, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మామూలుగా అయితే పల్సటి అట్లుకున్న టేస్టు ఈ అట్లుకున్న టేస్ట్ దేని టేస్ట్ దానిదే చాలా బాగుంటుంది. ఒకసారి రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా ఈ విధంగా ఒకటికి రెండు వేసి ఇచ్చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఓ పల్సటి అట్లు వేసుకుని కూర్చోలేం కదా, అందుకని చెప్పి ఈ విధంగా వేసి ఇచ్చేసామనుకోండి చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నేను ఏం చేస్తానంటే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఉల్లిపాయ ఇప్పుడు నా కర్రీస్లో కట్ చేస్తాం కదా, అప్పుడు ఏం చేస్తాను కొద్దిగా ముక్క కట్ చేసేసుకొని ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, ఆ ఫోక్ స్పూన్కి అయితే గుచ్చేసేసి ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేస్తాను అనమాట. చేతితో స్ప్రెడ్ చేస్తే ఏంటంటే చెయ్యి మొత్తం కాలిద్దని చెప్పేసి ఆ విధంగా స్ప్రెడ్ చేస్తే చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది ఆయిల్, ప్లస్ అట్టు కూడా మారదు, క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి నేను ఆ విధంగా అయితే ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటాను. నాకైతే భలే నచ్చింది. నేను ఈ అట్లన్నీ వేసిన తర్వాత ఈ చట్నీ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు ఎంత బాగుందో, తినాలనిపిస్తుంది. మొత్తం టిఫిన్ అన్నీ ఇచ్చేసి వేసేసిన తర్వాత అండి మొత్తం పొయ్యి గట్టు మొత్తం కూడా తుడిచేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే అట్లు వేసాను కదా, ఆయిల్ ఆయిల్ అయిపోయింది, అసలు వంట చేయబుద్ధి కాలేదు. సరే క్లీన్ చేసేసుకుంటే శుభ్రంగా ఉంటుందని చెప్పేసి షింక్, పొయ్యి కింద వెనకాల ఉన్న ఆ టేల్స్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని శుభ్రంగా తుడిచేసుకుంటే వంట చేసుకోవాలనిపించింది అని తుడిచేసుకున్నాను. అయితే పక్కన ఆయిల్ డబ్బా ఉంటుంది కూడా, అది కూడా మధ్య మధ్య ఏం చేస్తానంటే క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే ఆయిల్ పోసుకుంటూ ఉంటాం కదండి, జిడ్డుగా ఉండకుండా బాగుంటుంది అని చెప్పేసి క్లీన్ చేసేసి పెట్టేసుకుంటా. అయితే ఇవాళ నేను చికెన్ ఫ్రై అయ్యి సాంబారు, అంటే సాంబార్ కాదులేండి, పప్పుచారు. సాంబార్ అయితే ఖచ్చితంగా సాంబార్ పొడి వేయాలి కదా, పప్పుచారు పెడదామని చెప్పేసి నేనైతే రెడీ చేసుకున్నాను.
అయితే ఫస్ట్ నేను చికెన్ ఏం చేస్తున్నానంటే ఒక నిమిషం ఉప్పేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక నిమిషం ఉంచేసామనుకోండి కొద్దిగా బాగుంటుందని చెప్పేసి, అంటే నీట్గా క్లీన్ అవుతుందని చెప్పేసి ఆ విధంగా అయితే ఉంచేసాను. తర్వాత ఏం చేశానంటే సాంబార్లోకి కొద్దిగా పప్పు అయితే వేయించాను. ఎందుకంటారు పప్పు అలా వేయించుకొని చేసుకుంటే సాంబార్ కానీ పప్పు కానీ చేసుకుంటే ఎవరికైతే గ్యాస్ ప్రాబ్లం ఉందో గ్యాస్ అదే వాటికి సంబంధించింది తగ్గిద్దండి. నేను ఏం చేస్తానంటే గ్యాస్, మా నాన్నగారు గ్యాస్ బాగుంటుంది, అందుకే టిప్స్ అయితే నేను ఫాలో అవుతాను. వేయించేసి ఏం చెప్తానంటే, నాన్న ఇది వేయించిన పప్పు నీకు అంత గ్యాస్ అయితే ఉండదు, శుభ్రంగా తినని చెప్తాను. ఎందుకంటే అమ్మో గ్యాస్ గ్యాస్ అంటూ వాళ్ళు ఎంతో ఇదిగా పెట్టుకుని మరీ తింటారనమాట. అందుకని అలా చెప్తాను, అప్పుడు ఫ్రీగా తింటారనమాట. అంటే ఎక్కువ తినలేని వాళ్ళు కొద్దిగా తినచ్చు, గ్యాస్ సంబంధించింది అని కొద్దిగా తగ్గిద్ది. నాకు ఎవరు ఇలా టిప్స్ చెప్పారండి, అందుకని అప్పటి నుంచి కొద్దిగా ఫాలో అవుతాను అని చెప్పి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కావాలంటే ఒకసారి సెర్చ్ చేసి చూడండి, నన్ను అడగండి. ఈ విధంగా అయితే వేయించేసిన తర్వాత కడిగేసి కుక్కర్లో పెట్టేసి ఉడికించేసుకుంటున్నాను. ఎందుకంటే పప్పుచారులోకి ముందుగా ఉడికించేసుకోవచ్చులని. ఈలోపు ఏం చేస్తున్నానంటే చింతపండు కూడా నానబెట్టి పెట్టుకుంటున్నాను. కడుగుతాను చింతపండు మాత్రం, ఎందుకంటే చింతపండు కూడా తొక్కుతారు కాబట్టి మట్టి ఉంటుంది కాబట్టి కడిగేసుకొని ఎప్పుడు కూడా వాష్ చేసుకొని యూస్ చేసుకుంటాను. బియ్యం కూడా కడిగి పెట్టేసేసుకున్నానండి నేను, ఎందుకంటే ఒక పని అయిపోతే ఆ బియ్యం నీళ్ళు కూడా ఈ మధ్య నేనైతే పారబోయటం లేదు. ఒక్కొక్కసారి పని హడావిడిలో ఏం చేస్తానంటే పారపోసేస్తాను. అంటే హడావిడిని బట్టి సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం నా మైండ్లో అయితే అది ప్రింట్ అయిపోయింది, ఖచ్చితంగా సేవ్ చేయాలని. ఆ విధంగా అయితే నేను వాటర్ ఉంచుకొని తర్వాత రోజు నేను చెట్లకు పోస్తానమాట. అయితే ఇలా 10 ఉడికేలోపు చికెన్ అయితే ఏం చేస్తానంటే 3 times 4 times శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసుకొని దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసేసి, అంటే నిమ్మకాయ కూడా పిండేసాను అనమాట. నిమ్మకాయ కూడా పిండుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఉంచేసుకుంటే కాసేపు ఒక అరగంట గంట అయిన తర్వాత అంటే పొయ్యి మీద పెట్టి మొత్తం ఈ విధంగా ఫ్రై చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను మొత్తం వేసేసి కలిపేసి ఉంచుకుంటున్నాను. ఇంకా దీంట్లో ఎటువంటి ఉల్లిపాయలు కానీ ఏమీ వేయదలుచుకోలేదు, మామూలుగా ఫ్రై ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అని. అంటే సాంబార్లోకి చాలా బాగుంటుంది కదా ఇది కాంబినేషను. మొత్తం కూడా యాడ్ చేసేసి చూసారా అన్నీ అలా రెడీగా ఉంటే చక్కగా ఎత్తుక్కోకుండా అన్నీ కూడా నాకు అలా ఇష్టం అనమాట. అందుకని నేను అప్పటి నుంచి కూడా అలా ప్రిపేర్ చేసుకుంటాను. మీకు మొన్నటి బ్లాగ్లో చూపించాను కదా, అన్నీ అలా కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నిమ్మకాయలన్నీ చాలా కాస్ట్గా ఉన్నాయి. ఒక్క నిమ్మకాయ అది చూపించింది 5 రూపాయలు. అది మా సంతలో పెట్టినా కూడా ఒక నిమ్మకాయ చిన్నగా ఉంటుంది, అది కూడా 2 రూపాయలు తీసుకుంటున్నారు. ఏదైనా ఒకటే అనిపించింది.
విడిగా అయితే తీసుకొచ్చారు. ఒక్కొక్క నిమ్మకాయ 5 రూపాయలు అనమాట. చాలా కాస్ట్ పెరిగిపోయింది. అందుకే ఎండాకాలం రాకముందే నిమ్మకాయలన్నీ కూడా కొని ఉంచుకొని రసం తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలనిపించింది. కానీ ఒక్కొక్కసారి అలా మర్చిపోతాం. కానీ చాలా వరకు స్టోర్ చేసుకోవడం బెటరు. ఇంకా ఎందుకంటే ఇంకా ఉన్న కొద్ది రేట్లు పెరగడమే తప్పితే తగ్గేది ఏమీ ఉండదు. మొత్తాన్ని కూడా అలాగా కలిపేసేసుకుని పక్కన పెట్టి అయితే పెట్టేసుకుని ఉంచుకున్నాను అనమాట. అయితే సాంబార్ కోసం నేను ఉల్లిపాయలు, టమాటాలు, ములక్కాయలు, వంకాయ అన్నీ రెడీ పెట్టుకొని ఇందా చింతపండు నానబెట్టాను కదా, ఆ చింతపండు కూడా మొత్తాన్ని పిలిచి పిండి వేసేసి ఓ పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను రెడీగా. అయితే నేను ఏం చేస్తానంటే పని అయిపోయిన తర్వాత నిమ్మకాయ అయితే పిండేసేసి ఈవినింగ్లో తాగుతానని రెడీగా ఉంచుకుంటాను. ఒక్కొక్కసారి కటేరా గోధుమలు కాస్తాను, రెడీ చేస్తాను అనమాట నానబెట్టి. కానీ ఈరోజు ఏంటంటే అట్టు పోసాను కదా, అందులో ఎండ కూడా చాలా బాగా ఉంది. ఇంకా దాహం దాహం అంటున్నారనమాట. ఇంకా వెంటనే ఏం చేశానంటే నిమ్మకాయ నీళ్ళు నిమ్మకాయ నీళ్ళు అడుగుతున్నారని చెప్పేసి అప్పుడే నేను మొత్తం నిమ్మకాయ పిండేసేసి నిమ్మకాయ నీళ్ళు అయితే కలిపిద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఎండలు కూడా బాగా వేస్తున్నాయండి, అసలు దాహం కూడా తీరడం లేదు. మామూలుగా అయితే మేము ఎక్కువ డ్రింక్ బాటిల్స్ తెప్పించేసుకునేవాళ్ళం, కానీ అది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి డ్రింక్ బాటిల్స్ అయితే తగ్గించేసి ఈ విధంగా నిమ్మకాయ నీళ్ళు, కటేరా గోధుమలు అని కాస్తాను, కానీ దీంతోపాటు డ్రింక్స్ కూడా తెప్పించుకుంటాం అనమాట. అంతగా తాగుతాం మేము, కానీ చాలా వరకు తగ్గించేసేసాను. చాలా వరకు తగ్గించేసి ఈ విధంగా అయితే వాళ్ళకైతే పోసి ఇచ్చేసాను అనమాట. అస్సలు అండి ఎండ అయితే బాగుంది. అండ్ అప్పటికి కూలింగ్ వాటర్ కూడా నేను పెడుతున్నా. కూలింగ్ వాటర్ కూడా మేము ఎక్కువ తాగము అసలు. అప్పటికి కూలింగ్ వాటర్ కూడా పెడుతున్నాను. అంత ఎండగా అయితే బయట మాత్రం ఉందన్నమాట. బాబోయ్ అనిపించింది. మామూలుగా అయితే పుడతా పుడతా ఎవరికి పనులు రావు కదండి. ఇలా చేయాలి, ఇలా చేయకూడదు, ఇవి తినాలి, ఇవి తినకూడదు అని పుడతా పుడతా ఎవరికి రావు కదా. మెల్లిమెల్లిగా అందరూ నేర్చుకుంటారు. నాకైతే పని విధానం ఇదని ఒక్కొక్కసారి తెలియపోయినప్పుడు తెలిస్తే మాత్రం చాలా వరకు నేను దాన్ని కంటిన్యూ చేస్తాను. ఎవరికైనా వీడియోస్ కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఎవరికైనా ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే తెలుసుకుంటారని. ఒకసారి ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే వాళ్ళందరికీ ఇచ్చేసేసి తాలింపు అయితే వేసుకుంటున్నాను. సాంబార్లోనికి ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసి తాలింపు దినుసులు అయితే యాడ్ చేసుకొని ఎండుమిరపకాయలు, ఇంగువ అన్నీ యాడ్ చేసేసుకున్నాను. కరివేపాకు వేస్తే బాగుంటుంది, కానీ కరివేపాకు అయితే లేదు. దీంట్లో వెల్లుల్లిపాయ వేసుకోవాలి, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామని చెప్పేసి నేను వెల్లుల్లిపాయ అయితే యాడ్ చేయలేదు. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంది. ఇక అవన్నీ వేసిన తర్వాత కట్ చేసిన ముక్కలన్నీ కూడా కట్ చేసేసి వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా శుభ్రంగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలన్నమాట. ఈలోపు ఏం చేస్తున్నానంటే ఒక పక్కన బాండి అయితే పెట్టుకున్నాను, దాంట్లో చికెన్ కూడా పెట్టేద్దామని చెప్పేసి దాంట్లో బాండీలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి, కొద్దిగా వేసుకుంటే చాలా సరిపోద్ది ఆయిల్. చికెన్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి, నీరు ఉంటుంది కాబట్టి దాంట్లో వేసేసి ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ కాగిన తర్వాత చికెన్ అయితే వేసేసుకోవాలి. చికెన్ వేసేసి ఒక 2-3 మినిట్స్ పాటు వెంటనే కలపకుండా మూత పెట్టేసి తర్వాత అయితే కలుపుకున్నాను. ఈ విధంగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించేసుకుంటే నీళ్ళు మొత్తం ఎగిరిపోయి ఫ్రై లాగా తయారవుతుందనమాట. ఇవైతే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి. అంటే వాటిలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఉడికిపోతాయి, వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకుంటే ఆవిరికంటే ఉడికిపోతాయి అనమాట. ఈలోపు ఏం చేస్తున్నానంటే వాటర్ బాటిల్స్లో వాటర్ అయితే పెట్టేస్తున్నాను. నా దగ్గర ఇలాంటి పింగాణి ఇంకో బాటిల్ అంటే పగిలిపోయింది, చాలా బాధ వేసింది. చాలా ఇష్టంగా తెప్పించుకున్నాను. నాకు ఇలాంటి ట్రాన్స్పరెంట్కి సంబంధించిన బౌల్స్ కానీ, వాటికి సంబంధించిన ప్లేట్లు కానీ, గిన్నెలు కానీ చాలా ఇష్టం అండి. సాధ్యమైనంత వరకు తెప్పించుకుంటాను, నాకు చాలా ఇష్టం. కానీ పిల్లలు ఆడుతున్నప్పుడు పగిలిపోయింది, ఇంకేం చేస్తాం అని చెప్పేసి <laughs> ఊరుకున్నాను. ఈసారి మళ్ళీ ఎప్పుడైనా తెప్పించుకోవచ్చు అని. ప్లాస్టిక్ కూడా అవాయిడ్ చేయమంటున్నారు కదా, నాకు ఇందులో అయితే బాగా నచ్చింది అసలు ఈ బాటిల్స్, వాటర్ బాటిల్స్ అయితే. అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఈలోపు ఏం చేస్తున్నానంటే ఈ ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఒకసారి మూత తీసి శుభ్రంగా ఒకసారి కలిపాను, ఉడికిపోయింది. అందుకని చెప్పి ముందుగానే ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసేసి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందుగానే వేయాలి, కానీ మర్చిపోయానండి నేను. అందుకని చెప్పేసి హడావిడిలో ముందుగా వేయకుండా, అంటే ఒక పక్క చికెన్, ఒక పక్క వాళ్ళేమో వాటర్ కావాలి వాటర్ కావాలని అడుగుతున్నారు, అందుకని చెప్పేసి ఆ హడావిడిలో అయితే మర్చిపోయాను అనమాట. అందుకని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడా ఉప్పు, సరిపడా కారం అయితే యాడ్ చేసేసి పప్పును ఉడకబెట్టి ఉంచుకున్నాను కదా, అది కూడా చల్లారిపోయింది. దాన్ని కూడా మిక్సీ చేసేసుకొని దాంట్లోకి అయితే యాడ్ చేసేసుకున్నాను. కానీ సాంబార్ పప్పు చారు అండి, సాంబార్ కాదు. సాంబార్ అయితే సాంబార్ పొడి వేయాలి కదా. పప్పు చారు చాలా బాగుందండి. అసలు ఎంత టేస్ట్ వచ్చిందంటే, దీంట్లో టేస్ట్ రావడానికి రెండే కారణాలు. ఒకటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం, రెండోది ఏంటంటే పప్పు మిక్సీ చేసి వేయటం అనమాట. చాలా బాగుంది. దీంట్లో సరిపడా బెల్లం కూడా యాడ్ అయింది, ఉప్పు కారం అన్నీ కూడా సరిపడా వచ్చినాయి అనమాట. అందుకే అంత టేస్ట్ అనేది వచ్చింది. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈలోపు ఏం చేస్తున్నా అంటే మామిడికాయలు కూడా, మామిడికాయ సీజన్ కదా, అసలు మామిడికాయలు తెచ్చారు. వాటిని కూడా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. కట్ చేసి పెట్టేసుకుంటే వెంట వెంటనే ఏం చేస్తున్నానంటే అవినట్టు ఎక్కడైతే భోజనం చేస్తామో ఆ టేబుల్ మీద అయితే సర్దేస్తున్నాను అనమాట. అయితే కూర కూడా అయిపోవచ్చింది. ఏం చేస్తున్నానంటే కొత్తిమీర అయితే కొద్దిగా ఎంతైతే ఇందాక కొత్తిమీర అట్లోకి అయితే వేసేసాను. ఇప్పుడు కొత్తిమీర ఏం చేస్తున్నానంటే కొద్దిగా అట్లోనికి పప్పుచారులోకి సాంబార్ వచ్చేస్తుంది, పప్పుచారులోకి తీసుకుందామని చెప్పి కొద్దిగా అయితే పక్కన పెట్టాను. అయితే కూర అయితే అయిపోయిందని దీంట్లో ఇందాక కారం యాడ్ చేశాను కదా, ఉప్పు కారం చెక్ చేసుకుంటే కొద్దిగా ఉప్పు అనేది తగ్గింది. అందుకని కొద్దిగా ఉప్పు యాడ్ చేసి దీంట్లో ఇక కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసి మొత్తాన్ని కలిపేసుకుంటున్నాను అనమాట. అయితే ఇప్పుడు సాంబార్లో కూడా నేను కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేశాను. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
అందుకే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే అండి, నువ్వులు ఉంటే నువ్వులు కారపొడి అయితే చేసుకున్నాను. నువ్వులు అయితే యాక్చువల్గా అయిపోయినాయి, తెప్పించుకున్నాను అనమాట. ఎందుకంటే నువ్వుల్లో చాలా కాల్షియం ఉంటుంది, బలం ఉంటుంది అంటారు కదా. ఈ సాధ్యమైనంత వరకు నువ్వులు అయితే ఎక్కువగా ఇంట్లో ఉంచుకుంటాను నేను. ఎప్పుడు కారపొడి చేసిన కారపొడిలో వేయటం ఇలా చేస్తానన్నమాట. ఈ మధ్య మొన్న వ్లాగ్లో చూపించాను, లడ్డూలు అయితే చేశాను. ఇంకా అప్పటి నుంచి అయితే నువ్వులు అయితే నేను యూజ్ చేయలేదు, కారపొడి అయితే ఒకటి చేశాను. సరే నువ్వులు అయితే కారపొడి చేద్దామని చెప్పేసి నువ్వులైతే వేయించేసుకున్నాను. మాడిపోతే మాత్రం చేదు వస్తుంది, కానీ కొద్ది కలర్ మారితే పర్వాలేదు. ఎండుమిరపకాయలు కూడా వేయించేసుకొని దాంట్లో మిక్సీ జార్లోకి సరిపడా ఉప్పు, ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి. కానీ నువ్వులండి చాలా బలం. నువ్వులు కారపొడి కూడా నేను ఆన్లైన్లో సెర్చ్ చేశాను, చాలామంది చాలా రకాలుగా ట్రై చేస్తున్నారు. కానీ అసలు రెసిపీ ఏంటి, ఎలా చేయాలని నేను మా పెద్దమ్మని అడిగితే ఈ విధంగా అని చెప్పింది. మా పెద్దమ్మ వాళ్ళు అయితే అండి నువ్వుల కారపొడి, కరివేపాకు కారపొడి, ధనియాల కారపొడి, నల్ల కారపొడి, ఇదేంటి పుదీనా కారపొడి, ఇన్ని రకాల కారపొడి చేసి పెట్టుకుంటారంటే ఎప్పుడైనా కూరగాయలు అయిపోయినా కూడా చక్కగా కారపొడి వేసుకుని తినేయచ్చు అనమాట. అలా పెట్టుకుంటారు. సరే టేస్ట్ ఎలా ఉండిద్దో తెలుసు, బాగుంటుంది. ఏమండి ఎలా చేయాలి అసలు రెసిపీ ఏంటి, ఇన్ని రకాలుగా చేస్తున్నారని అడిగితే ఇది రెసిపీ ఈ విధంగా చేసుకోవాలని చెప్పాడు. సరే ఈ విధంగా ట్రై చేశాను. ఈసారి ఎప్పుడైనా ఆన్లైన్ సెర్చ్ చేసి అందరూ చాలా రకాలుగా చేస్తున్నారు, అవి కూడా యాడ్ చేసి చూద్దాం టేస్ట్ ఎలా ఉండిద్ది అయితే అనిపించింది. అయితే అదైతే చేసేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా కూరగాయలు లేకపోయినా చక్కగా కారపొడి వేసుకుని తినేయచ్చు. ఇంట్లో కొన్ని కొన్ని అలాగా పెట్టేసుకుంటే చేసుకొని పిల్లలకు కూడా మనకు కూడా ఏంటంటే ఎప్పుడైనా చేయలేనప్పుడు అవన్నీ కూడా చాలా యూజ్ అవుతాయి అన్నమాట. అయితే ఈవినింగ్ పూట నేను ఏం చేస్తున్నానంటే పుచ్చకాయ అయితే తీసుకొచ్చారు. చక్కగా ఈవినింగ్ పూటగా అలాగా కోసుకొని తింటే మాత్రం కడుపుకి చాలా చల్లగా ఉంటుందండి. అసలు ఎండాకాలంలో మాత్రం కంపల్సరీగా పుచ్చకాయలు, సీజనింగ్ ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా తినాలి. ఎప్పుడైనా సరే ఇలాగ నేను తెచ్చుకుంటాను, కాయకాయ తెచ్చుకుంటే ముక్కలు కోసి తెచ్చుకుంటే నాకు అసలు ఇష్టం ఉండదు. ఇలా కాయలు తెచ్చేసుకుంటే ఏంటంటే చక్కగా నలుగురు నాలుగు ముక్కలు తినచ్చు. ఒక్కొక్క ముక్క తినాలంటే చాలా కష్టం అండి బయట. కాయ పర్వాలేదు, కొద్దిగా తీపిగా ఉంది కానీ కొద్దిగా పర్వాలేదు అనిపించింది. అయితే మధ్యాహ్నం దిట్టంగా తినేసాము. కర్రీ పప్పుచారు అవి ఉన్నాయి కదా, దిట్టంగా తినేసాము. అయితే టిఫిన్లు అయితే ఏం చేయలేదు, ఇవే చేసి పెట్టేశాను అనమాట. అంతేనండి, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. ఈ వ్లాగ్ ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి, బాయ్.